హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ స్వీట్ పూరి చేయబోతున్నాను గోధుమ పిండితోని. దానికి ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు సాల్టు. మొత్తం ఇది కలిసేటట్టు వాటర్ వేసి కలుపుకుందాం. ఇలాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు బౌల్ పెట్టేసి మూత పెట్టేసుకొని ఉంచేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఒక గిన్నె తీసుకున్నాను. అందులోని ఈ కప్పుతోని మనం గోధుమ పిండి వేసుకున్నాం కదండి, అలాగే ఇదే కప్పుతోని బెల్లం వేసుకుంటున్నాను. ఇదే కప్పుతోని వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకుందాం, పాకం పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకున్నాను. కప్పు బెల్లానికి కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగిన దాకా ఉంచుకోవాలి. ఇది పాకం బాగా తిక్కుగా రావక్కర్లేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. బెల్లం కరిగింది. ఇప్పుడు మనం ఇది ఫిల్టర్ చేసుకుందాం. నలకలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. పాకం మరుగుతుంది. ఇది తీగ పాకం వచ్చిన దాకా పెట్టుకోవాలి. తీగ పాకం వస్తే సరిపోతుంది. బెల్లం పాకం వచ్చేసింది. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం పూరీస్ చేసుకుందాం. ఇలాచీ పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పూరీస్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుని పూరీస్ లాగా ఒత్తుకుందాం.
అన్నీ ఈ సైజులో మన పూరి ఎలా చేసుకుంటాం ఆ సైజులో అన్నీ చేసేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం పిండి వేసుకొని పూరీలాగా ఒత్తుకుందాం. అందులో కాస్త నెయ్యి వేసుకుందాం. మొత్తం అంతా స్ప్రెడ్ చేసి రాసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ దీనికి సమానంగా పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి పైన కూడా పాముకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పిండి వేసుకొని అన్నీ సైజులోని చేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పూరీస్ చేసుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. వేగిపోయింది, తీసేస్తున్నాను. అన్నీ ఈ విధంగా వేపేసుకోవాలి. పాకం గోరచ్చగా ఉన్నప్పుడు ఈ పూరీలు, వేగుతున్న పూరీలు ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని ప్లేట్లో తీసేసుకోవాలి. యమ్మీ యమ్మీ బెల్లం పాకంతో స్వీట్ పూరీలండి. బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ. చిన్నపిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలాగ సింపుల్గా ఈ బెల్లంతో పూరీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అలాగే ఇవి బయట ఉంచుకుంటే ఒక నాలుగు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఉంటుంది. అదే మనం తిక్కు పాకం చేసుకుంటే ఓ పది రోజుల దాకా ఉంటాయి. అలాగే నా వీడియో కానీ వస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.